నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే పత్తి మందారం గురించి అండి. చాలామంది ఈ పత్తి మందారం గురించి కొత్తగా వింటున్నారు, కానీ అండి నేను 25 సంవత్సరాల క్రితమే విన్నానండి. ఎందుకంటే మా ఇల్లు కట్టిన ఫస్ట్లోని మా వారైతే కడిపిలంక నుంచి మొక్క అయితే కొనుక్కొచ్చారండి. కానీ అప్పటికి మనకి తెలియదు దీన్ని ఎలా పెంచాలో తెలియదు. నేల మీద అయితే వేసాము, పెద్ద చెట్టు అయిపోయింది. రోజు ఒక 10-20 పువ్వులు పూస్తూ ఉండేదండి. దీని ప్రత్యేకత ఏంటంటే కలర్ మారటం. ఇప్పుడు ఇంత వైట్గా, ఇంకా వైట్గా ఉందండి ఉదయం. దీనికి ప్రత్యేకత ఏంటంటే అండి, ఉదయాన్నే వైట్ పూస్తుందండి పత్తిలాగా పూసి మధ్యాహ్నం అయ్యేటప్పటికి కలర్ అయితే మారుతుందండి. చూసారా, మీకు ఆల్రెడీ కలర్ అయితే మారుతుంది. మీకు ఈ వీడియోలో కలర్ మారాక కూడా చూపిస్తాను. కలర్ మారుతుందండి. బేబీ పింక్ ఏమోనండి మధ్యాహ్నానికి అవుతుందండి, సాయంకాలానికి పింక్ రంగు, డార్క్ పింక్ రంగు అవుతుందండి. అదండి దీని ప్రత్యేకత. నిజంగా ఒక చెట్టు కలర్, ఒక పువ్వు కలర్ మారటం అంటే అందరికీ హ్యాపీయే కదండి. అదే మాదిరిగా ఇదిగోనండి, ఒకరోజు వైట్ పూస్తుంది ఈ గులాబీ, తర్వాత ఈ కలర్లోకి వస్తుంది, అలా అన్నమాట అండి. అయితే చెట్టు నిండా పువ్వులు పూసేవండి. మేము తలలో కూడా పెట్టేవాళ్ళం ఈ పువ్వుల్ని, చాలా అందంగా ఉంది కదా. అయితే ఈ చెట్టు అండి మనకి కుండీలో కూడా పూయించటానికి కొంచెం కేర్ అయితే తీసుకోవాలండి. అయితే దీనికి ఎక్కువ బలమే కావాలండి, ఎక్కువ బలం లేకపోతే ఇది పుయ్యదు. నేనైతేనండి ఇది 16 x 16 ఉంటుంది కోసమండి కుండీ. ఈ కుండీని ఇచ్చాను, కానీ ఇంకా పెద్ద కుండీ ఇస్తే బాగుంటుంది, లేదా వాటర్ టిన్లు ఉన్నాయి కదండి, అవి ఇస్తే సరిపోతుంది. అయితే ఇది కొమ్మతో కూడా వస్తుంది తెలుసా మీకు. ఇది చిన్న కొమ్మేస్తే వస్తుందండి. ఇది నాకు గిరి మేడం గారు ఇచ్చారు. అయితే నేను నర్సరీలో 2-3 నర్సరీలో అడిగానండి, కానీ నాకు లేవన్నారు. ఒకసారి నేను పుట్లంకి వెళ్ళినప్పుడు ఒక చెట్టు ఉంటే ఆవిడని ఒక కొమ్మ అడిగానండి. అబ్బెబ్బే మేము అంట్లు కట్టాలమ్మా, ఇవ్వటం కుదరదు అన్నారు. ఎవరో తెలియదు అనుకోండి, అడిగాను. మరి ఎక్కడ దొరకనప్పుడు ఏం చేస్తామండి, ఎవరో ఒకరిని అడగాలి కదా. అప్పుడు గిరి గారి గార్డెన్కి ఈ వీడియోకి వెళ్తే అక్కడ దొరికిందండి, కొమ్మ అయితే ఇచ్చాను. అదొకటి మనకి చిట్టు మందారం అండి, ఎర్ర కుంకుమ మందారం ఉంటుంది కదా, అది ఇది ఒకే దుక్కు నుండేవండి కొంచెం దూరంలో. అప్పటి నుంచి నాకు అది కూడా దొరకలేదు నర్సరీలోని. కొత్త కొత్త వెరైటీలు దొరుకుతున్నాయి కానండి, మనకి పాత వెరైటీలు దొరకట్లేదు. నేను ఈ కుండీలో మట్టి కలిపే విధానం ఏంటంటే అండి, మనం పాత మట్టి ఉంటుంది కదండి, ఆ పాత మట్టికి సమానంగా కిచెన్ కంపోస్ట్ని కలిపేసి వేసేసానండి. వేసేసి అప్పుడప్పుడు దీనికి పొగాకు కాడలు ఇస్తుంటానండి. మీకు చెప్తూ ఉంటాను కదండి, మనం సేల్ చేస్తున్నాము పొగాకు కాడలు. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, నేను ఒక నెంబర్ ఇస్తాను, దానికి ఫోన్ చేద్దరు కానీ. అయితే ఇదండి మనకి కొమ్మతో వచ్చేస్తుందండి. చిన్న కటింగ్ అండి, ఇంత కటింగ్ పెట్టినా కూడా వచ్చేస్తుంది. కొమ్మల్ని ఎలా పెంచాలో కూడా మన వీడియోలో చాలా ఉన్నాయండి. మనం వీటికి వాటర్ శాతం ఎక్కువ ఉండాలండి. నేను వేసేటప్పుడు అండి అడుగున ఒక కొబ్బరి డొక్క అయితే వేసానండి. మన పాత మట్టి ఉంటుంది కదండి మన గార్డెన్లో మట్టి, ఆ మట్టికి కాస్తంత కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్టు సరి సమానంగా వేసేసానండి. కొన్ని పొగాకు కాడలు కూడా కంపోస్టు వేపపిండి కలిపి వేసుకున్నానండి. ఇలా వేసి ఈ రెండు కలిపేసి వేసేసానండి, అంతే. తర్వాత మనం ఇచ్చేటప్పుడు పొగాకు కాడల్ని ఇలా నేరుగా మలిసింగా వేసేసుకుంటానండి. స్లోగా అందుతూ ఉంటుంది. దీనికి పురుగులు నేను నెలకొక్కసారి కిచెన్ కంపోస్ట్ ఇస్తూ ఉంటానండి. ఆవు ఎరువు కానీ, అదేనండి పశువుల ఎరువు కానీ, లేదా కిచెన్ కంపోస్ట్ కానీ నెలకొక్కసారి ఇస్తానండి. వారానికి ఒక్కసారి లిక్విడ్ ఇస్తానండి. అన్ని మొక్కలకి ఇచ్చేటప్పుడు దీనికి ఇస్తుంటాను. OWTC తర్వాత పిండ్లు ఏమన్నా మిగిలిపోయిన పిండ్లు, కిచెన్ కంపోస్ట్లో నీళ్లు, ఇవన్నీ కూడా వారానికి ఒక్కసారి లేదా 2 సార్లు ఇస్తానండి. తర్వాత దీనికి మనం ప్రతిరోజు నీళ్లు వేస్తానండి, అంతేనండి. పురుగులకు వస్తేనండి, పురుగులకి దీనికి ఎక్కువ మిల్లీ బాక్స్ పడుతుందండి. మిల్లీ బాక్స్ పట్టిందనుకోండి, మనం దీనికి ఒకసారి వాటర్ వేసి కడిగేసుకుంటామండి. తర్వాత మనం పోయినాయి అనుకోండి, మనం ఏం చేస్తామంటే అండి, వాటిని పొగాకు కాడలు నీళ్లు కలిపి వేస్తామండి. ఎక్కువగా ఉన్నాయి కడగటానికి కూడా ఇబ్బందిగా ఉందన్నప్పుడండి ఆ కొమ్మల్ని కట్ చేసేసుకునండి, ఆ ఆకుల్ని తీసేసుకుని దూరంగా పారేసి, లేదంటే మనం కంపోస్ట్ బిన్లో కూడా వేసేయచ్చండి. అవి ఏం పరిగెట్టుకుంటూ వచ్చేవి కాదు, చనిపోతాయి. నేనైతే అలా చేస్తానండి, మీరైతే దూరంగా వేసేసుకోండి భయం అనిపిస్తే. వీటికండి అప్పుడు ఉన్న కొమ్మల్ని చక్కగా మనం ఏవైనా అల్లం వెల్లుల్లిపాయి, మన పచ్చిమిర్చి ఆ నీళ్ళు వేసుకోవచ్చు, లేదంటే పొగాకు కాడలు నీళ్ళు వేయచ్చు. ఇంకా లేదు అంటే గింజి ద్రావకం ఇంకా పోలేదండి, అక్కడక్కడ కొమ్మలకు ఉన్నాయనుకుంటే మనం అన్నం వారుస్తాం కదండి, చల్లారిపోయాక గింజి ద్రావకం వాటర్ బాటిల్లో వేసుకుని బెజ్జాలు పెట్టుకునండి, వాటర్ బాటిల్లో వేయండి, స్ప్రే బాటిల్లో వేయకండి, అది మనకి ఇంకా పని చేయదు. అందుకని వాటర్ బాటిల్ని ఉపయోగించుకోండి. అలా ఉపయోగించుకుని మంచి ఎండలో దీన్ని స్ప్రే చేసేసుకోండి మిల్లీ బాక్స్కి. కత్తిమ వాటికైతేనండి సాయంకాలం వాటిలు కొట్టచ్చు. ఇలా మిల్లీ బాక్స్ని అయితే దూరం చేయొచ్చండి. ముందుగానే రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు అల్లము ఎల్లుల్లిపాయి మనకి ఉంటుంది కదండి పేస్టు, దాన్ని ఒక స్పూను 1 లీటర్కి వేసుకునండి మొక్కలకి ఇచ్చుకుంటే మంచిగా మనకి పురుగులు రాకుండా ఉంటాయండి. అలానే అప్పుడప్పుడు ఇంగువ కూడా వేసుకోండి పుల్లటి మజ్జిగలో. అవి ఇంగువ నీళ్ళండి పువ్వులు పూయటానికి పనికొస్తుంది. పువ్వులు పూయటానికి అదొకటినండి, పొగాకు కాడల నీళ్ళు, ఈ రెండు కూడా చాలా బాగా పనికొస్తుందండి. నేనైతే మాత్రం ఇది చూసారా, ముందు వైట్గా ఉందండి, ఇప్పుడు కలర్ మారుతూ ఉందండి. మీకు ఈ వీడియోలోనే కలర్ మారిన పువ్వులను చూపిస్తాను. నేను ఉదయమే వీడియో తీస్తున్నాను కదా, అందుకే ఇలా వైట్గా ఉందండి. సాయంకాలం అయిపోయే వరకు లైటు పింక్ ఏమోనండి మధ్యాహ్నం అవుతుంది, సాయంకాలానికి డార్క్ పింక్ అయితే అవుతుందండి. బాగున్నాయి కదా నాకైతే కదండి. నేను నర్సరీలో కూడా చాలా దుక్కులను వెతికాను, దొరకలేదు. ఉంటాయండి నర్సరీలో కూడానే, కానీ ఇది కొమ్మ వేస్తే వస్తుంది, చాలా సులువు కదండి. రెండు కొమ్మలు ఉన్నాయి కదండి. నేను ఒక కొమ్మ అండి, ఇది ఒక కొమ్మని నేను ఇలా ఒక చెట్టుని చక్కగా తల ఇరవగానే కింద నుంచి 4 కొమ్మలు అయితే వచ్చాయండి. ఇప్పుడు మనం ఈ చెట్టుని మరొక చెట్టుగా మార్చుకుందాము ఇలా. ఎందుకంటే అండి మనకి పెరట్లో ఒక మొక్క వేద్దామండి. నేను ఇక్కడ నుంచి కొమ్మ అయితే తీస్తున్నాను. ఇలా క్రాస్గా తీసాం కదండి. ఇలా తీసుకుని మనం దీన్ని రావటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. మనం ఇక్కడ వరకు నాటేసుకుందాము. ఇది నాటుకుని దీనికి చిగుర్లు ఎండాకాలం కూడా మొక్కలను అయితే పెంచుకోవచ్చు. మనం మంచి ఎండల్లో కూడా మొక్కలు బతుకుతాయండి. అలా బతికేటట్టు మనం ఏర్పాటు అయితే చెయ్యాలి. దీనికి చేద్దాం. మంచి మట్టి కావాలని అనుకోకండి. ఇదిగోనండి మన తోటలో ఉన్న మట్టిని ఒక కుండీలో తెత్తాను అంతేనండి. కానీ మట్టి మాత్రం ఇంత గుల్లగా ఉండాలి, చూసారా? ఇలా ఇప్పుడుకిప్పుడే ఎత్తాలి ఈ కవర్లోకి. అలానే ఈ చిన్న కలబంద అయితే రాద్దామండి. కలబంద రాయటం వలన మనకి మొక్కల్లో తొందరగా వేరు కుళ్ళు లేకుండా ఉపయోగపడుతుంది. అలానే ఇందులో ఇది కూడా వేసేద్దాము. మనం ఒక పక్కన ఉంటుంది. ఇలా నేను ఇలా పెడుతున్నాను కదండి. మట్టి మాత్రం అండి లూజుగా అయితే ఉండకూడదు, గట్టిగా ఉండాలి. అంటే చూసారా, ఇక్కడ తీసుకొచ్చేటప్పుడు ఇది గుల్లగా ఉండాలి. మనం ఈ కాండానికి మాత్రం మనకి మట్టి దగ్గరలో గట్టిగా ఉండాలి. ఇలా ఇలా ఉంటాయండి. అయితే ఇంత మనం గుల్లగా చేయటం ఎందుకు, మనీ నొక్కటం ఎందుకు అంటారా? ఈ కాండానికి గాలి పోసుకోకూడదండి. అలానే వేర్లకి గుల్లగా ఉండాలి. నీళ్ళైతే వేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ చెట్టుని నేను ఒక చెట్టు మొదలనైతే పెడతానండి. మరి ఈ చెట్టుకి ఎండ కావాలి కదా, ఒక పెద్ద చెట్టు మొదలనైతే పెడదాము. ఇంతేనండి, మనం మరో మొక్క అయితే రెడీ అయిపోతుంది మన తోటలో. నేను దీన్నండి మన పెరట్లో వేస్తానండి. ఎందుకంటే ఇక్కడ కుండీల్లో మనకి లెక్కగా పూస్తాయి కదండి. అలా కాకుండా పెరట్లో వేసుకున్నామంటే ఎక్కువ పువ్వులు పూస్తాయి. మన ఇంటికి ఎవరన్నా వచ్చినా ఒక కొమ్మ ఇవ్వటానికి ఉపయోగపడుతుంది. ఈ చెట్టు నేను ఏమి ఇవ్వగలను చెప్పండి? ఒక కొమ్మ ఇవ్వలేను, వచ్చిన వాళ్ళకి వాళ్ళేమో ఇవ్వలేదు అని అనుకుంటారు. అందుకేనండి మన పెరట్లో వేసి ఎవరికన్నా కావాలంటే ఒక కొమ్మ ఇవ్వటానికి ఉపయోగపడుతుంది. ఇదేనండి నాకు తెలిసిన ఈ పత్తి మందారం గురించి వివరాలు చెప్పానని అనుకుంటున్నాను. మరి ఇంత సులువుగా పత్తి మందారాన్ని అయితే పెంచుకోవచ్చు. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం మాత్రం చెప్పండి. అయితే ప్రతి కొమ్మని కూడానండి ఇలానే మీరు నాటుకోండి. ప్రతి కొమ్మ గులాబీ కొమ్మలతో సహా మీకు ఇదే మాదిరిగా చేస్తే గులాబీలు కూడా చిగురుతాయండి. మన తోటలో గులాబీలు కూడా చాలా బాగా చిగుర్లు అయితే వస్తున్నాయండి. కోకోబిట్లో వేశాను, ఇది నేను మట్టిలో వేశాను, ఇది కోకోబిట్లో వేశానండి. చాలా బాగా చిగుర్లు అయితే వచ్చాయి. చూసారా, 3 కొమ్మలు వేస్తే ఒక కొమ్మ వచ్చింది.
చూసారు కదండి, మనం కొమ్మని ఎంత చక్కగా జాగ్రత్తగా దీన్ని నాటుకున్నామో. దీన్ని అయితే మనం ఇక్కడ నీడనైతే పెడదామండి. ఇలా ఆ నీడనే మనకి చిగుర్లు అయితే వస్తాయి. ఇదేనండి నాకు తెలిసిన కొన్ని వివరాలు చెప్పానని అనుకుంటున్నాను. మా తోటలో పిచ్చుకలు ఇంకెళ్ళవా అని చెప్తున్నా చూసారా. ఉదయం నుంచి ఇక్కడే ఉన్నానండి. ఇవాళ ప్రత్యేకంగా 2 వీడియోలు అయితే చేశాను. అందుకే వెళ్ళిపో అమ్మా అని కేకేస్తుంది నన్ను. కుదిరిగుండమ్మా, మాట్లాడుతున్నాను. నిన్నే ఆగిపోయింది, ఆగదండి ఇంకా. ఇదేనండి పత్తి మందారం, నాకు చాలా హ్యాపీని ఇచ్చిందండి. గిరి గారు thank you అండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చిన్నారులకి అందరికీ బాయ్ బాయ్ బాయ్. చిట్టుతల్లు బాయ్.